నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని స్థానిక అందుకు స్పందించిన ఎంపీ తమ నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్రావు ఏపీ టెన్ న్యూస్ తో మాట్లాడుతూ తాను కావలిలో పోటీ చేస్తానని ప్రచారం అవాస్తవమని అన్నారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోసం తాను కృషి చేస్తానని తెలియజేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో రాజ్యసభ పదవి రావడం జరిగిందని, పదవి ఇంకా ఐదేళ్లు ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి మాట తూచా తప్పకుండా పాటిస్తారని అన్నారు. ఆయన వెంట మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్, డాక్టర్ పాదర్తి నాగరాజు, డాక్టర్ సుబ్బారావు, శానం కృష్ణ తదితరులు ఉన్నారు.
నియోజకవర్గ ప్రజలు అది ఏం లేదు, నాకు రెండు వేల ఇరవై ఎనిమిది జూలై దాకా నాకు ఇంకా రాజ్యసభ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో నేను కొనసాగుతున్నాను. నేను ముఖ్యమంత్రి గారు పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల ప్రకారం పార్టీ అభూ అభ్యర్థులు గెలిచేదానికి శాయశక్తులా నా వంతు కృషి చేయడమే నా ఒక పార్టీ కార్యకర్త కానీ ఒక ఎంపీ కానీ నా బాధ్యత. నిన్న కూడా ఏలూరు పార్లమెంట్ సంబంధించి పోటీ చేస్తున్నటువంటి కారుమూరి సునీల్ యాదవ్ గారి యొక్క ప్రచారంలో కూడా నిన్న పాల్గొనడం జరిగింది. కాబట్టి రాష్ట్రం అంతా కూడా మా పార్టీ ఎటువంటి బాధ్యతలు ఇచ్చినా కూడా అది కావలి నుంచి కావలిలో బాధ్యతలైనా పక్క నియోజకవర్గాలైనా కూడా నా వంతుగా పార్టీ విజయాన్ని కృషి చేయడమే నా వంతు. కానీ పోటీ చేయడం, నన్ను పార్టీ అధిష్టానం కూడా పోటీ చేయమని అడగలేదు, నేను కూడా పోటీ చేయాలని కోరుకోవడం లేదు.
ఒకవేళ అడిగితే సార్,
ఒకవేళ పోటీ చేయమని అడిగితే జగన్.
అప్పుడు అడిగినప్పుడు చూద్దాం, అడిగినప్పుడు చూద్దాం, ఊహించుకోవడం దేనికి, ఊహించుకోవడం అడగరు. ఎందువల్ల ఇంకా ఐదు సంవత్సరాలు నాకు పార్లమెంట్ ఎంపీగా ముఖ్యమంత్రి గారు ఇచ్చింది ఉన్నప్పుడు వాళ్ళే ఎందుకు మళ్ళీ దాన్ని చేస్తారు? ఇక్కడ అభ్యర్థి లేకపోతే అభ్యర్థి ఉన్నారు కదా. ఇప్పుడు ఆల్రెడీ ప్రతాప్ రెడ్డి గారు ఇప్పుడు మూడు సార్లు కావాలి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు, రెండు సార్లు ఎంపీ ఎమ్మెల్యే అయ్యారు, మళ్ళీ కూడా మూడో సార్లు కూడా ఎమ్మెల్యే.
జిల్లాలో ఒక బీసీకి ఇవ్వాలన్నారు కదా సార్, బీసీ మీరే టాక్ సార్.
బీసీ కందుకూరికి ఫైనలైజ్ అయిందని చెప్పి విన్నాము.
అయింది లేదు సార్, ఇంకా కాలేదు సార్.
సార్ మీరు కాకపోయినా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా సార్?
కాబట్టి జిల్లాలో
ఫ్యామిలీ.
ఫ్యామిలీ మెంబర్లు వాళ్ళ.
వాళ్ళంతా కూడా దీనికి ఇంట్రెస్ట్ లేదు.
మీరు రాజ్యసభ ఎలా ఉంటారు, మీ ఫ్యామిలీ మెంబర్లో ఒకరు వస్తారని టాక్ సార్.
వాళ్ళు బిజినెస్లో వేరే రాష్ట్రంలో సెటిల్ అయినారు కాబట్టి అయ్యేం లేదు,
మేడం గారు కానీ
అదేం లేదు. ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నారు కదా, ఎందుకు లేని పని ఊహాజనితమైన మాట ఎందుకు ఊహాజనితం ఎందుకు?
ఆ బీసీకి ఇవ్వాలి కాబట్టి కావలిలో బీసీకి ఇస్తారని ఒక ప్రచారం జరుగుతుంది సార్.
అది కాదు, మీరేదో ఫిట్టింగ్ పెట్టాలి.
కాదు సార్, బీసీ బీసీకి ఇవ్వాలి, పేద కుటుంబం.
ఇక్కడ ఆడుకునేటువంటి ప్లేయర్స్ అందరూ కూడా ఈ ప్లే గ్రౌండ్ని బాగా తీర్చిదిద్దాలా, ఇంకా కూడా ఎక్కువ మంది క్రీడాకారులకు కానీ వాకర్స్కి కానీ ఉపయోగపడేట్టుగా చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ గ్రౌండ్ని నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు దాన్ని అభివృద్ధి కార్యక్రమాలకి దానికి ఇనిషియేషన్ తీసుకున్నాం. ఈ సంబంధించినటువంటి నిధులు ఎంపీ ల్యాడ్స్ నుంచి మ్యాక్సిమం ప్రొవైడ్ చేస్తూ గవర్నమెంట్ పరంగా కూడా ఇవ్వడానికి నేను ఎమ్మెల్యే గారు ఇద్దరం కలిపి ప్రయత్నం చేసి తొందరలోనే ఈ మంచి లొకేషన్లో ఉండేటువంటి ఈ గ్రౌండ్ని అభివృద్ధి చేస్తాను కూడా ఈ సందర్భంగా కావలి క్రీడాకారులకి మరియు వాకర్స్కి ప్రజానీకానికి సవినయంగా తెలియజేసుకుంటూ.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.